హాయ్ ఫ్రెండ్స్, ఇవాళ వచ్చేసి చిన్ని సీరియల్లో నిఖిల్ వచ్చేసి కావ్యాన్ని కలిశాడనమాట. సో దానికి సంబంధించిన వీడియో పెడుతున్నాను, చూసేయండి. సో బాగుంది యాక్చువల్గా. ఫస్ట్ వచ్చేసి ఇక్కడ నిఖిల్ కలవడానికి వస్తాడనమాట. కావ్యాన్ని కలవడానికి వచ్చినప్పుడు తన అసిస్టెంట్గా స్పందన, ఈ అమ్మాయి వచ్చేసి జబర్దస్త్లో ఫేమస్ కమెడియన్ అనమాట. ఆ అమ్మాయి అసిస్టెంట్గా చేసింది దీనిలో. ఆ అమ్మాయితో అంటాడు, మనం ఇద్దరం ఇక్కడికి వచ్చింది తను కావేరియా ఉషాన్ని తెలుసుకోవడానికి. మనం కలిసి తనంతో మాట్లాడుతున్నప్పటి నుంచి మనం మొత్తం అయిపోయి వెళ్ళిపోయేదాకా తను క్లీన్గా అబ్జర్వ్ చేయాలని చెప్పి అంటాడనమాట. క్లీన్గా అబ్జర్వ్ చేయాలని చెప్పి అంటే ఓకే సార్ అని చెప్పి అంతే చూస్తుంటుంది ఆ స్పందన. అంటే నిఖిల్కి లైన్ ఇస్తున్నట్టు అట్లా క్యారెక్టర్ అనమాట. అంతే చూస్తుంటే ఏంటి నన్ను చూస్తున్నావు అంటే మీరే అన్నారు కదా క్లీన్గా అబ్జర్వ్ చేయాలని చెప్పి, అంటే నన్ను కదా అబ్జర్వ్ చేయాల్సింది ఆ ఉషాని అంటే ఓ సారీ సార్ అలవాట్లో పొరపాటు అని చెప్పి అట్లా వాళ్ళిద్దరి మధ్య కామెడీ కూడా నడుస్తుందనమాట ఈ సీరియల్లో. సో ఇంకా ఎంటర్ అయ్యాడు. యాక్చువల్గా బాస్కెట్బాల్ నేర్పిస్తూ ఉంటుంది స్టూడెంట్స్కి. నేర్పిస్తూ ఉంటే వెళ్తాడు, ఆ బాస్కెట్బాల్ బాస్కెట్లో పడుతూ ఉంటే పట్టుకుంటాడు. పట్టుకొని అప్పుడు పరిచయం చేసుకుంటాడు అనమాట. నేను ఇట్లా ఒక స్కూల్ నేమ్ చెప్తాడు, చెప్పి ఇట్లా పీటీ టీచర్ని, డిఆర్ఓ గారు వచ్చేసి ఇక్కడ లేటెస్ట్గా ఇప్పుడు మనకి ఒక ఫెస్టివల్ జరగబోతుంది, దానికి అందరు పీటీ టీచర్స్ అటెండ్ అవ్వాలి అని చెప్పి తనని పరిచయం చేసుకుంటాడు. పరిచయం చేసుకున్న తర్వాత
అంటే నేను ఉషాని ఇక్కడ పీటీ టీచర్ అంటే, అవును మీరు ఇక్కడ రీసెంట్గానే జాయిన్ అయ్యారట కదా అంటే, అవును సార్ నేను రీసెంట్గానే జాయిన్ అయ్యానంటే, రీసెంట్గా జాయిన్ అయ్యి కూడా ఇంత ఫేమస్ అయ్యారంటే ఇప్పుడు ఎక్కడ చూసినా కూడా మీ గురించి చెప్తున్నారు, ఇంత ఫేమస్ అయ్యారంటే చాలా నెట్వర్క్ చేస్తుంటారు కదా అంటే, ఏంటి అంటే అదే చాలా హార్డ్ వర్క్ చేస్తుంటారు, ఎంత హార్డ్ వర్క్ చేయకపోతే ఇట్లా బోర్డు మీద చెట్టు ఉండరు కదా, అంటే మీ స్కూలు కొంచెం ఫేమస్ అయ్యింది మీరు వచ్చిన తర్వాత స్పోర్ట్స్లో అని చెప్పి విన్నాను అని చెప్పి అలా మాట్లాడుతుంటే అవును సార్ అని చెప్పి అంటదనమాట ఉష. ఇక్కడ కావ్య నేమ్ వచ్చేసి ఉష. అట్లా అన్న తర్వాత మీరు ఇప్పుడు నేను 2-3 టైమ్స్ వస్తూనే ఉంటాను, ఎందుకంటే ఇప్పుడు ఈ ఫెస్ట్లో వచ్చేసి దానికి సంబంధించిన అంత వర్క్ అంతా నన్నే చూసుకోమని చెప్పారు డిఆర్ఓ గారు. సో నేను దానికి సంబంధించిన కొన్ని క్వశ్చన్స్ అడగాలి, కొన్ని పేపర్స్ అవన్నీ కలెక్ట్ చేయాలి అట్లా మాట్లాడుతుంటారు అనమాట. మాట్లాడుతూ ఉన్నప్పుడు మీకు కొంచెం కుదిరినప్పుడు నా ఆఫీస్ కూడా రావాల్సి ఉంటుంది అని చెప్పి విజిటింగ్ కార్డ్ ఇమ్మని చెప్పి స్పందన అని అంటాడు అనమాట. స్పందన విజిటింగ్ కార్డు ఇమ్మంటే ఈ స్పందన ఏం చేస్తుంది, తన దగ్గర ఉన్న తన విజిటింగ్ కార్డు ఇస్తుంది. తన దగ్గర తన విజిటింగ్ కార్డు ఉంటుంది, ప్లస్ నిఖిల్ది కూడా, అంటే ఇక్కడ విజయ్ కదా, విజయ్ది కూడా ఉంటుంది అనమాట. ఉంటే తన విజిటింగ్ కార్డు ఇస్తే అదేంటి ఇది అని చెప్పి స్పందన అని చెప్పి దాని మీద ఉంటుంది. స్పందన అని చెప్పి ఉంటే ఇదేంటి స్పందన ఉంది అంటే, ఓ సారీ మేడం నేను నా విజిటింగ్ కార్డు ఇచ్చాను, సార్ విజిటింగ్ కార్డు ఇవ్వాల్సింది అని చెప్పి అంటది. అలా అన్నప్పుడు సరే అని చెప్పి ఇంకా విజయ్ది విజిటింగ్ కార్డు ఇస్తుంది. యాక్చువల్గా ఆ విజిటింగ్ కార్డులో వచ్చేసి అంటే ఆ విజిటింగ్ కార్డు ఇచ్చేదే తన ఫింగర్ ప్రింట్స్ దాని మీద పడితే తను ఉషానా లేకపోతే
కావేరియా తెలుసుకోవడానికి అనమాట. అది తనకు తెలియదు కదా. సో ఇచ్చేస్తుంది. ఇచ్చిన తర్వాత అంటే కార్డు చూసి ఇచ్చేస్తుంది. ఇచ్చినప్పుడు భలే చిక్కింది సార్ అంటే, భలే చిక్కిందా ఏంటి అంటే, అదే నాకు మీ విజిటింగ్ కార్డు ఒక్కటే ఉంది నా దగ్గర, ఇక్కడ భలే చిక్కింది నా దగ్గర అని చెప్పి అన్నానంటే, ఇంత చిన్న చిక్కినందుకు నువ్వు ఇంత హ్యాపీగా ఫీల్ అవుతున్నావు, ఇంకా మనం అనుకున్నది నెరవేరితే ఇంకా అప్పుడు హ్యాపీగా ఫీల్ అవ్వాలి అని చెప్పి అంటే ఏం అర్థం కాదనమాట కావ్యకి. ఏం అర్థం కాక సరే అని చెప్పి, సరే మేడం నేను ఇంకా మిమ్మల్ని మళ్ళీ కలుస్తూనే ఉంటాను అని చెప్పి అంటాడు. ఇట్లా వీళ్ళిద్దరి మధ్య డిస్కషన్ జరుగుతుంటుంది. డిస్కషన్ జరుగుతున్నప్పుడు మొత్తం అబ్జర్వ్ చేస్తుంటాడు ఆ అమ్మాయి యాక్టివిటీ అంటే ఎట్లా బిహేవ్ చేస్తుంది అట్లా మొత్తం అబ్జర్వ్ చేస్తాడు. యాక్చువల్గా తను వచ్చింది కూడా తను కావేరియా లేకపోతే ఇప్పుడు ఉషానా అంటే నిజమైన పీటీ టీచరా అని చెప్పి తెలుసుకోవడానికి కదా. సో మొత్తం అబ్జర్వ్ చేస్తుంటే పక్కన స్పందన, ఈ అమ్మాయి ఏమో కామెడీ లాగా, సరే మేడం మీరు మిమ్మల్ని కలిసినందుకు నాకు చాలా హ్యాపీగా ఉంది, మళ్ళీ కలుస్తాను, మళ్ళీ వచ్చి మళ్ళీ మళ్ళీ కలుస్తాను అన్నట్టు మాట్లాడుతూ ఉంటుంది అనమాట. అట్లా మాట్లాడుతూ ఉంటే ఓకే నేను ఇంకా వెళ్తానంటే, ఓకే మేడం మీరు మళ్ళీ వస్తాను, మళ్ళీ వచ్చి కలుస్తాను అని చెప్పి అంటాడు. అలా అన్న తర్వాత వెళ్ళిపోతుంది అనమాట. ఇక వెళ్ళిపోయి అట్లా వెళ్తుంటే అబ్జర్వ్ చేస్తుంటాడు, ఈ అమ్మాయి నిజంగానే పీటీయేనా అని చెప్పి అబ్జర్వ్ చేస్తుంటే ఉషాకి అంటే మన కావ్యకి డౌట్ వస్తుంది, చెయ్యి కొంచెం ఏంటో పౌడర్ ఉన్నట్టు స్మెల్ వస్తున్నట్టు డౌట్ వస్తుంది. అంటే తనకి ఫింగర్ ప్రింట్స్ ఏమైనా తీసుకున్నారా అని, అంటే అక్కడ దాకా ఆలోచిస్తున్నా లేదో మనకి తెలీదు, బట్ చూపించడం మాత్రం అట్లా చూపిస్తారనమాట. యాక్చువల్గా తన ఫింగర్ ప్రింట్స్ అయితే తీసుకున్నారు. తీసుకుంటే ఇంకా కాల్ వస్తుంది నిఖిల్కి వచ్చేసి కాల్, ఏంటి ఈ విషయాన్ని కలిసావా అంటే, కలిసాను సార్ అంటే తను కావేరియా ఉషానా అనేది అబ్జర్వ్ చేసావంటే, అంటే తన బిహేవియర్ చూస్తుంటే తను నిజంగానే పీటీ టీచర్లా అనిపిస్తుంది, కానీ నేను కనిపెడతాను తను కావేరియా ఉషా అని చెప్పి అని. తన నిజంగానే కావేరి అయితే తన యాక్టింగ్కి హ్యాండ్స్ ఆఫ్ అంటే ఏం మాట్లాడుతున్నావు అంటే తను నిజమైన పీటీ టీచర్ లాగానే బిహేవ్ చేస్తుంది. ఒకవేళ తన కావేరి అయ్యి ఉంటే తన బిహేవియరు నిజమైన పీటీ టీచర్ లాగా అసలు బాగా ట్రైన్డ్గా ఉంది, చూడాలి, అయినా ఏదైనా కానీ నేను కనిపెట్టి మీకు అప్డేట్ ఇస్తాను అని చెప్పి అంటాడనమాట. సో ఇది వచ్చేసి ఇవాళ మన సీరియల్లో జరిగింది. సో చాలా రోజుల తర్వాత నిఖిల్ యాక్టింగ్ కదా చూడటానికి బాగుంది, ప్లస్ ఒక పవర్ఫుల్ రోల్లో కనిపిస్తున్నట్టుంది అనమాట. సో సీరియల్ మిస్ అవ్వకండి. నేను వీటికి సంబంధించిన కావ్యకి నిఖిల్కి సంబంధించి మాత్రం పెడతాను. Thank you.